హాయ్ అండి, నేను మీ నాగేశ్వరి ఆంటీని మాట్లాడుతున్నాను. ఈరోజు నేను కిచిడి లేకపోతే హాటు పొంగల్ లేకపోతే పుల్లగమ్ము, మేమైతే దీన్ని హాటు పొంగల్ అని అంటాము. దానికి కావాల్సిన పదార్థాలు: ఒక కప్పు రైసు, ఒక కప్పు పెసరపప్పు ఒక గంట ముందు నానబెట్టి పక్కన పెట్టుకున్నాను కడిగి శుభ్రంగా. దానికి కావాల్సిన పదార్థాలు నేను చేసే విధంలో పెద్ద ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, వెల్లుల్లి, అల్లము, క్యారెట్టు, పుదీనాకు, మిరియాలు, జీలకర్ర నూరుకోవాలండి. తిరగమాతకు కావాల్సింది అనాస పువ్వు, దాల్చిన చెక్క, యాలుక్కాయి, లవంగాయి, జీలకర్ర, దీని పేరు గుర్తు రావట్లేదండి, సంపంగి మొగ్గ ఇవండి. జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. ఇది నైటు మేము పెద్దాళ్ళం కాబట్టి నేను జీడిపప్పు వేయట్లేదు. అది చేసే ప్రాసెస్ చూపిస్తాను. పెట్టుకున్నానండి. గ్యాస్ వెలిగించుకోవాలి. మేము కర్ణాటక టూర్ వెళ్ళి వచ్చామండి. ఎంత బాగుందో అసలు. దేవుడి మీద నమ్మకం లేని వాళ్ళకి కూడా ఆ ప్రాంతం కానీ కూర్గుందండి, ఎంత బాగుందో కూర్గు. నెయ్యి వేసుకున్నానమ్మా. ఈరోజు శివరాత్రి, మేము ఉపవాసాలు ఏమి ఉండట్లేదు. పెద్దాళ్ళమైపోయి తలనొప్పి వస్తుంది. ఈలోపు మనం ఈలోపు మనం మిరియాలు, జీలకర్ర నూరుకుందామండి. అప్పుడప్పుడు నూరుకుంటేనే ఇవి బాగుంటాయమ్మ. మరీ మెత్తగా అవసరం లేదు. ఇట్లా చాలు. నేను మేము ఫస్ట్ మా వారు జాబ్లో చేరినప్పుడు ఎంత మా రోజుల్లో నలభై సంవత్సరాల క్రితం అంకులకి పదకొండు వందలు ఎంతో వచ్చేది. ఆ పదకొండు వందల్లో ఆ పదకొండు వందల్లో మేము నెలకి పోస్ట్ ఆఫీసులో నూట యాభై రూపాయలు కట్టేవారు అంకులు. వాళ్ళ తమ్ముడు చదువుకి కానీ వాటికి పంపించి, వాళ్ళ త వాళ్ళ తమ్ముడికి రెండు వందలు అట్లా పంపించి నూట యాభై రూపాయలు కట్టేవారు. చూసి అందరూ నవ్వేవాళ్ళు, నూట యాభైయా నూట యాభై అని. ఆ నూట యాభై మాకు అవసరాలకి ఎంతో ఎక్కువైపోయినాయి. అసలు అట్లా నూట యాభై నూట యాభై అని సేవింగ్ చేసుకుంటా ఉంటే అవి మాకు మా అవసరాలకు కానీ మా ఇబ్బందులకు కానీ ఎంతో తోడైనవి. అవి రూపాయి వేలైనవి, వేలు లక్షలైనవి, దాదాపు లక్షలు దాటిపోయినాయి. మా పిల్లల చదువులకు కానీ వాటికి కానీ ఆ సేవింగ్స్ చాలా ఉపయోగపడ్డాయి. అందుకని నేను పిల్లలకి చెప్తుంది ఏంటంటే, మీరు మీకు వచ్చే దాంట్లో ఒక వంతు అయితే సేవింగ్స్ చేసుకోండి అమ్మ, చేసుకుంటే చాలా బాగుంటుంది. ఉల్లిపాయ ఏగనిద్దాము అంటే నాకు చెప్పాలనిపించింది, మీకు నచ్చితే దాన్ని రిసీవ్ చేసుకోండి, లేకపోతే నాగేశ్వర ఆంటీ ఏదో చెప్పిద్దిలే అని చెప్పి వదిలేసేసేయండి. ఇది బాగా బాగా వేపించిన అవసరం లేదు, కొంచెం. ఇప్పుడు ఉప్పు వేయద్దు. ఇప్పుడు ఉప్పు వేస్తే ఉల్లిపాయ మెత్తబడిద్ది కానీ వేగిన టేస్ట్ రాదు. ఇప్పుడు మట్టుకు ఉప్పు వేయకుండా కొంచెం దీన్ని వేపిద్దాము ఉల్లిపాయని. అదే ఉల్లిపాయ కొంచెం వేగిందమ్మా. ఇప్పుడు అల్లం వెల్లుల్లి వేసుకుందాము. ఈ అల్లం వెల్లుల్లి కూడా నేను మరీ మెత్తగా ఏం నూరలేదు. యాక్చువల్ కట్ కట్ చేసుకుని కూడా వేసుకుంటారు కొంతమంది. నేను మా అమ్మ పంటి కింద పడితే బాగోదులే పెద్దామని చెప్పి నేను ఇలా లైట్గా తొక్కాను. తర్వాత క్యారెట్ వేసుకుందాం. ఈ మీ ఇంట్లో మీరు ఉన్నదాన్ని బట్టి మీకు ఏ ఏ వెజిటబుల్స్ వేసుకోవాలనిపించినా వేసుకోవచ్చు. నేను బీట్రూట్ వేస్తే ఎర్రగా ఉంటే అమ్మ తిందని చెప్పి బీట్రూట్ వేయలేదు, కొత్తిమీర వేసాను. ఇప్పుడు ఉప్పు వేసుకుందాం, తగినంత ఉప్పు వేసుకుందాము. ఉప్పు చూసేసుకోండి అమ్మ మీకు నచ్చినంత.
కొంచెం మగ్గనిద్దాం మూత పెట్టి. వేగిపోయినాయి అమ్మ. ఇప్పుడు బియ్యం వేసుకుందాము. ఒక బియ్యం అయితే ఒకటి పెసరపప్పు వేస్తాను నేను, ఒకటికి మూడు నీళ్ళు పోస్తాను. ఇగమ్మ ఒక గంట ముందు కడిగి నానబెట్టాను. ఎవరికన్నా డబ్బులు కూడా ఎవరికి చేబదులు కానీ అట్లా ఇవ్వద్దండి. ఇప్పుడు ఇచ్చినా తిరిగి రావట్లేదు. ప్లస్ పదిసార్లు ఇచ్చి ఒకసారి ఈకపోయినా కూడా మనం ఈనాళ్ళ కిందే వస్తున్నాం కానీ ఇచ్చిన వాళ్ళ కింద రావట్లేదు. అందుకని మీ మీ మనీ మీరు జాగ్రత్త చేసుకోండి. సాధ్యంత వరకు అప్పు చేయకుండా జీవితాన్ని గడపడానికి ప్రయత్నించండి అని ఈ నాగేశ్వర ఆంటీ చెప్తుంది. ఏమనుకోవద్దు మీరు, ఎందుకంటే ఎంతమందో చీటీలు కట్టి అవన్నీ మోసం చేసి పాపం ఇవ్వకుండా, అంటే నాకు తెలిసిన భాష అయితే ఎగ్గొట్టారు, అట్లా ఎగ్గొట్టారు నాకు తెలిసిన వాళ్ళు కూడా. ఇదిగమ్మ మిరియాలు జీలకర్ర పొడి. ఇది చాలా బాగుంటుంది, పెద్దాళ్ళకి కానీ పిల్లలకి కానీ బాగుంటుంది. ఇంకా అసలు ఏమీ లేకుండా ఒట్టిదే తినేయచ్చు. ఏదన్నా కావాలి కొంచెం ఇంకా స్పైసీగా తినాలి అంటే దీనికి కొబ్బరి చట్నీయో సాంబారు అట్లాంటివి చేసుకోవచ్చు. బియ్యం కూడా ఏగినాయి అమ్మ. ఇదిగోండి నేను కెటిల్లో ఒక ఒకటికి మూడు నీళ్లు పోసాను, వేడి చేశాను. హాట్ వాటర్ వేసుకుంటే తొందరగా ఉడికిద్ది, బాగుంటుంది. పసుపు మీ ఇష్టం, వేసుకుంటే వేసుకోండి, అది మీ రుచిని బట్టి. మీకు కలర్ఫుల్గా కావాలంటే పసుపు వేసుకున్నాము. నేనైతే ఈరోజు పసుపు వేయలేదు. బియ్యం కొంచెం ఉప్పగా, నీళ్లు కొంచెం ఉప్పగా ఉండేటట్టు చూసుకోండి, మరీ ఉప్పగా వద్దు, కొంచెం ఉప్పగా. సరిపోయిందమ్మా. బాగా తెరలనిద్దాము. తెరలనిచ్చినాక వెయిట్ పెడదాము. ఇదిగమ్మా బాగా తెరిగింది. ఈ మూతని నేను ఈ కుక్కరు సంవత్సరం క్రితం, సంవత్సరంన్నర క్రితం, దాదాపు రెండు సంవత్సరాల క్రితం కొన్నాను. ఈ మూత పెట్టడం రాక లోపల పెట్టాను. మన షాపుకి వెళ్ళి చూపించుకొని ఇట్లా ఫ్రెష్ చేసి పెట్టుకున్నారు. ఇప్పుడు బాగానే కుదురుతుంది. మూడు విజిల్స్ రానిచ్చి సిమ్లో ఒక ఐదు నిమిషాలు పెట్టుకొని ఆపేద్దామమ్మ. వెయిట్ పెట్టుకుందాం.
ఇదిగోనండి, రెడీ అయిపోయింది హాట్ పొంగలి. ఇంకా కొంచెం ఒక్కసారి ఇది లైట్ వెలిగించి కొంచెం నెయ్యి వేసుకుంటే బాగుంటుంది, కానీ మేము అందరం పెద్దవాళ్ళమని చెప్పి నెయ్యి కొంచెం వేస్తున్నాను. ఇందా తిరగమాతలోనూ నెయ్యి వేసాను, ఇప్పుడు నెయ్యి. రెడీ అయిందమ్మా. పులగం రెడీ అయిందండి. Khichdi or hot pongali and పులగం. ఇది కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. రెడీ అయిపోయిందండి. ఓకేనండి, నమస్తే అండి. మీ నాగేశ్వర ఆంటీ.